ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
అంగరంగ వైభవంగా చౌడేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఆలయ కమిటీ అధ్యక్షుడు డిసి ఈశ్వరయ్య, తొగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షుడు సిసి హరి, జ్యోతి సంఘం సభ్యులు బండారు శ్రీనివాసులు అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించారు. చౌడేశ్వరి జయంతి ఆలయ జ్యోతి కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ తరహాలో మొదటిసారి బోనాలు ఏర్పాటు చేయడంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ దర్శనానికి వచ్చిన భక్తాదులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూజారి ఈశ్వరయ్య, రంగన్న, గోపాల్, గట్ట మహేంద్ర, చింతా రామాంజనేయులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.